జోహార్ రవణ, జోహార్ రవణ, జోహార్ రవణ, జోహార్ రవణ, జోహార్ రవణ.
మా సోదరుడు గాజర్ల రవి అలియాస్ గణేష్ అన్నకు సంబంధించిన డెడ్ బాడీని మేము ఒడిశా నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడే తీసుకొని మా సొంత గ్రామానికి చేరుకుంటున్నాము. ఆ, చాలా ఇబ్బందుల పాలు చేసి మధ్యరాత్రి అయిపోయిన తర్వాత అతి కష్టం మీద చాలా పెద్ద పోరాటం చేస్తే మాకు అక్కడి ప్రభుత్వం, అక్కడి పోలీసులు పన్నెండు గంటల తర్వాత ఈ డెడ్ బాడీని మాకు ఇవ్వడం జరిగింది. అయితే మేము ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ, ఈ ఈ నేల మీద, ఈ భూమి మీద పుట్టినటువంటి ఆ, గాజర్ల రవి ముప్పై ఐదు సంవత్సరాలుగా తన జీవితాన్ని ఏ ప్రజల కోసమైతే అంకితం చేసి, ఏ ప్రజలకు గొంతుగా మారి వాళ్ళ హక్కుల కోసం నిలదీసి పోరాడిందో ఆ ప్రజలందరూ కూడా ఈరోజు వెలిశాల జరిగే ఆయన అంతిమయాత్రకు పెద్ద ఎత్తున తరలి రావాలని మేము చేతులెత్తి విజ్ఞప్తి చేస్తాం.